ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
నమస్కారం, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ఇక 5వ రోజు మహాలక్ష్మి అవతారం. ఈ రోజు పూజా విధానం గురించి, చదవాల్సిన అష్టోత్తరం గురించి, అమ్మవారికి ఇష్టమైన రంగు, నైవేద్యం గురించి మనకి వివరించడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, నవరాత్రుల్లో భాగంగా 4 అవతారాల గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఈ రోజు 5వ అవతారం మహాలక్ష్మి అవతారం గురించి వివరించరా?
మహాలక్ష్మి అవతారం పేరులోనే లక్ష్మి ఉంది. అంటే మనం సాధారణంగా ఎవరైనా అమ్మాయిని చూసామనుకోండి, లక్ష్మీ కళ ఉట్టిపడుతుందిరా అని అంటుంటారు.
అవునండి.
అంటే ఏంటి అక్కడ దాని అర్థము? మనము సాధారణంగా డబ్బు అని అనుకుంటామమ్మా. డబ్బు కాదు, ఒక ఆనందం. ఎవరైనా వ్యక్తి ఆడపిల్ల సంతోషంగా ఉందంటే అబ్బా ఆమె మొహంలో లక్ష్మీ కళ ఉందిరా అని అంటుంటారు. మన ఇంట్లో ఉంటే చాలు లక్ష్మీ తాండవిస్తుంది. అంటే డబ్బు కాదమ్మా, ఆనందం, సంతోషం, ప్రేమ, ఆప్యాయత, అనురాగం, దయ, ఇవన్నీ స్త్రీ లక్షణాలు. కాబట్టి ఇక్కడ మహాలక్ష్మి మహాకాళి మహాస్వరూపముగా దుర్గాదేవిని మనం పూజించుకుంటున్నాం కదా. ఈ 6వ రోజున మహాలక్ష్మి అవతార స్వరూపముగా ఈ రోజున మనం కొలుచుకోవాలి. ఈ మహాలక్ష్మి అంటే సాధారణంగా ఇంతకుముందు చెప్పుకున్నట్టు డబ్బే అనుకున్నాం, కానీ అమ్మవారికి ఉన్నటువంటి మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి స్వరూపాల్లో ఈ లక్ష్మీ అమ్మవారు దుష్ట రాక్షస సంహారార్థమై రాక్షసులలో అతి భయంకరుడైనటువంటి హాలుడు అనేటువంటి యొక్క రాక్షసుణ్ణి తన శక్తి చేత సంహరించడం జరిగింది. కాబట్టి చాలామంది సౌమ్యదేవతగా అనుకుంటారు. అమ్మవారికి ఆగ్రహం వస్తే డబ్బు కాదు, దుష్ట శిక్షణ కూడా చేస్తుందనేది ఈ అమ్మవారి అవతార స్వరూపంగా మనం తెలుసుకున్నాం. ఈ అమ్మవారు ఎలా ఉంటుందయ్యానంటే 4 చేతులు, 2 చేతులలో 2 తామర పుష్పములు పట్టుకొని ఒక చేతితో అభయ ముద్ర, ఇంకొక చేతితో వరద ముద్ర వేస్తూ ఆ వరద ముద్ర ద్వారా ధనకనక వస్తు వాహన వస్తువులన్నింటినీ కూడాను అమ్మవారు శీఘ్రంగా ప్రసాదిస్తుందట. కాబట్టి అమ్మవారు అష్టలక్ష్ములకి స్వరూపం అమ్మ. సంతానలక్ష్మి, విజయలక్ష్మి, ధైర్యలక్ష్మి, శాంతిలక్ష్మి, పుష్టిలక్ష్మి, తుష్టిలక్ష్మి ఇష్ట, ఇలా అష్టలక్ష్మి స్వరూపముగా అమ్మవారిని మనం కొలుచుకోవాలి. అందుకనే సర్వజీవులలో కూడా ఈ అమ్మ కళ ఉంటుంది, లక్ష్మీ కళ. అందుకనే యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అంటే సర్వభూతములు అంటే సర్వప్రాణులు అని అర్థం.
సర్వప్రాణులలో కూడా ఈ అమ్మవారి కళ ఉంటుందని మనకు అమ్మవారి సప్తశ్రీకి శ్లోకం ద్వారా మనకు తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి అమ్మవారిని ఆరాధన చేసినటువంటి వాళ్ళకందరికీ కూడా అన్ని కార్యక్రమాలలో విజయం సంప్రాప్తమవుతుంది. ముఖ్యంగా ఈ లక్ష్మీదేవి నవగ్రహాలతో సంబంధం ఉంటుందమ్మా.
ఏ గ్రహానికి గురుగారు?
ఎందుకనంటే చంద్రుడు సహోదరి ఈ యొక్క సంబంధించినటువంటి క్షీరసాగర మథనంలో అమ్మవారు అలిగి సముద్రంలోకి వెళ్ళిపోతుంది కదా అయ్యవారి మీద. క్షీరసాగర మథనం చేసినప్పుడు చంద్రుడితో సహా ఈ అమ్మవారు ఉద్భవిస్తుంది, లక్ష్మీ అమ్మవారు. అందుకే అమ్మవారి అష్టోత్తర నామాల్లో చంద్ర సహోదరి అయి నమః అనే యొక్క నామం కూడా ఉంటుంది. పైగా నవగ్రహాల్లో అత్యంత భోగమైనటువంటి గ్రహం ఏదయ్యానంటే శుక్రగ్రహం. కాబట్టి ఎవరైనా కానీ అద్దెలు, మంచి కార్లు, మిద్దెలు, గొప్ప గొప్ప వైభవోపేతమైన కార్పొరేట్ లైఫ్ని లీడ్ చేస్తున్నాడు అని అనుకోండి, వీడికి శుక్ర మహాదశ పట్టిందిరా అని అంటుంటారు. అంటే ఏంటి? వైభవోపేతమైన జీవితం, భోగ భాగ్యాలతో కూడుకున్నటువంటి జీవితం ఈ యొక్క శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వల్ల కలుగుతుంది. అంతేకాకుండా ఏ వ్యక్తికైనా కానీ చక్కటి అందమైన, చక్కటి అనుకూలవతి అయిన భార్య లభించింది అనుకోండి, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాడు రా వీడు, చక్కటి భార్య లభించింది అని అనుకుంటుంటారు. అంటే ఆ శుక్రగ్రహం బలంగా ఉంటే అనుకూలవతి అయినటువంటి భార్య లభిస్తుంది. అలాగే శుక్రగ్రహం ఎవరికైతే అనుకూలంగా ఏ స్త్రీ జాతకంలో ఉంటుందో ఆ యొక్క శుక్రగ్రహ ప్రభావం వల్ల అనుకూలవతుడైనటువంటి భర్త, ఆ అమ్మాయి అడుగు పెట్టడంతోనే దరిద్రులు కాస్త ధనవంతులు అయిపోతారు. అందుకనే బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అని చెప్పి మనకు సామెత ఉంది. అడుగు పెట్టిన తర్వాత వివాహం అయిన తర్వాత నీ జాతకం మారిపోతుందిరా అని అంటుంటారు. అంటే ఏంటి అర్థము? ఆ వచ్చే అమ్మాయి అదృష్టాన్ని పట్టుకొస్తుందని.
మరి
ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే అటువంటి వైభవోపేతమైన జీవితానికి కారకత్వము ఈ యొక్క శుక్రగ్రహం అయితే, ఇట్టి శుక్రగ్రహానికి అధిష్టాన దేవత ఈ యొక్క లక్ష్మీదేవి. కాబట్టి లక్ష్మీదేవి ఎక్కడ ఉంటే అక్కడ సిరి సంపదలు ఉంటాయి, లక్ష్మీదేవి ఎక్కడ ఉంటే అక్కడ భోగభాగ్యాలు ఉంటాయి, లక్ష్మీదేవి ఎక్కడ ఉంటే అక్కడ ప్రశాంతతలో ఉంటుంది. కాబట్టి ఎవరి జాతకంలోనైతే భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపిస్తుందో, ఎప్పుడు తగువులాడుకుంటుంటారో, డబ్బు ఎప్పటికీ నిలవదో, అలాగే ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతుంటుంటారో, అలాగే అన్ని పనులున్న ధనమిదం మూలం జగతి కలికాలంలో, కాబట్టి డబ్బును చూసి గౌరవిస్తారు. కాబట్టి ఆ డబ్బు ధనవంతుడుగా మారాలి అంటే ఈ లక్ష్మీ అమ్మవారిని ఆరాధన విశేషంగా చేసుకోవాలి.
గురుగారు.
కాబట్టి చక్కగా ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి నామంతో గనక ఎవరైతే జపిస్తారో 1008 సార్లైనా ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః, లేదా ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణు పత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఈ యొక్క మంత్రాన్నైనా 1008 సార్లు ఈ 5వ రోజున గనక చేసినట్లయితే తప్పకుండా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి చక్కగా ఈ మంత్రాన్ని 1008 సార్లు మీరు పఠించండి, తప్పకుండా మంచి జరుగుతుందమ్మా.
మరి ఈ రోజు పెట్టుకోవాల్సిన నైవేద్యం, రంగు అమ్మవారికి ప్రీతిమై?
ఈ రోజున అమ్మవారికి ఎర్ర తామర పుష్పాలతో గనక అలంకరణ చేసిన, అర్చన చేసిన, పూజ చేసిన అమ్మవారు విశేషంగా అనుగ్రహిస్తుంది. ఎర్ర గులాబీ పూలు, ఇప్పుడు వస్తున్నటువంటి హైబ్రిడ్ కాదమ్మా, అసలు జాతి అయినటువంటి నాటు ఎర్ర గులాబీ పూలు, అవి మనం అమ్మవారికి సమర్పణ చేయాలి. తర్వాత ఈ అమ్మవారు ముదురు గులాబీ రంగులో ఈ అమ్మవారు ఈరోజు దర్శనం ఇస్తుంది. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు గులాబీ రంగు, ఆ గులాబీ రంగుతో అమ్మవారికి అర్చన చేసిన ఆ గులాబీ రంగు గాజులు, గులాబీ రంగు వస్త్రము ధరించి అమ్మవారికి పూజ చేసుకున్న అతి శీఘ్రంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా అక్టోబర్ 6వ తారీఖు రోజున ఆశ్వీజ పౌర్ణమి, ఆ రోజున అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మీ యొక్క సంకల్పం నెరవేరాలి, మీ కోరిక నెరవేరాలి. అన్ని రోజుల పాటు అమ్మవారి పూజ చేసుకుంటారు, ఇంకా విశేషంగా అనుగ్రహం కలగాలి అన్నప్పుడు మీ యొక్క సంకల్పం నెరవేరడం కోసమై అక్టోబర్ 6వ తారీఖు రోజున మన పీఠం ఆధ్వర్యంలో వాంఛా సిద్ధి, వాంఛా కల్పలతా సిద్ధి హోమం, శ్రీదేవి అనగా ఈ అమ్మవారికి సంబంధించినటువంటి శ్రీచక్రార్చనలో భాగంగా అమ్మవారు వస్తారు ఈ వాంఛా కల్పలత అని. ఆ అమ్మవారి యొక్క హోమంతో పాటు మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి, అలాగే అక్టోబర్ 10వ తారీఖు రోజున గురువు కర్కాటక రాశిలో మారుతున్నాడు, ఉచ్చ స్థితిలో ఉంటాడు. అందరికీ గురు అనుగ్రహం కలిగితే అన్ని విధాలుగా జయం కలుగుతుంది, పనులలో అనుకూలత ఉంటుంది. కాబట్టి దక్షిణామూర్తి సహిత దత్తాత్రేయ హోమాది కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇస్తారు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక ఈ 5వ రోజున మహాలక్ష్మి స్వరూపంగా ఈ అమ్మవారిని మనం పూజిస్తున్నాం కాబట్టి ఈ అమ్మవారికి పెట్టవలసినటువంటి నైవేద్యము పూర్ణం బూరెలు, బెల్లం పాయసం అమ్మవారికి మహాప్రీతికరం. ఈ విధంగా చేసి అమ్మవారి పూజ చేసుకున్నటువంటి వాళ్ళకి అతి శీఘ్రముగా మీకు లోన్లు కావాలంటే లోన్లు శాంక్షన్ అవ్వడం, లేకపోతే రాని బాకీలు వసూలు అవ్వడం, మీ యొక్క అవసరానికి తగ్గట్టుగా సహాయ సహకారాలు ధన రూపేణా, వస్తు రూపేణా, సేవా రూపేణా మీకు కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.